వరుస సినిమాలతో జోరుమీదున్నారు మాస్ కా దాస్ విశ్వక్ సేన్. గతేడాది 'Gaami', 'Gangs of Godavari', 'Mechanic', 'Rakhi' వంటి సినిమాలతో ప్రేక్షకులను అలరించారు విశ్వక్ సేన్. తాజాగా ఆయన హీరోగా నటించిన చిత్రం 'లైలా'. కెరీర్లో ఆయన తొలిసారిగా ద్విపాత్రాభినయం చేయడంతో పాటు లేడీ గెటప్ వేయడంతో ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఇప్పటికే విడుదలైన ట్రైలర్, టీజర్ లేడీ గెటప్లో ఉన్న విశ్వక్ సేన్ లుక్స్ వైరల్ అయ్యాయి. వాలంటైన్స్ డే కానుకగా ఫిబ్రవరి 14న 'లైలా' ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్ డేట్ దగ్గరపడటంతో చిత్ర యూనిట్ ప్రమోషనల్ కార్యక్రమాలు వేగవంతం చేసింది. దీనిలో భాగంగా 'లైలా' ప్రీ రిలీజ్ కార్యక్రమం హైదరాబాద్లో ఫిబ్రవరి 9న ఘనంగా జరిగింది. ఈ ఈవెంట్కు మెగాస్టార్ చిరంజీవి చీఫ్ గెస్ట్గా హాజరై సినిమా బ్లాక్ బస్టర్ కావాలని ఆకాంక్షించారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో పలు ఆసక్తికర ఘటనలకు వేదికైంది. విశ్వక్ సేన్ నందమూరి హీరోల వర్గమని, వేరే హీరోలతో అంటీముట్టనట్లుగా ఉంటారంటూ జరుగుతున్న ప్రచారాన్ని చిరంజీవి ఖండించారు. ఇండస్ట్రీలో ఒకటే కాంపౌండ్ ఉంటుందని, అందరిది సినిమా కాంపౌండ్ అని వ్యాఖ్యానించారు. అలాగే తన ప్రజారాజ్యం పార్టీ సంగతులను కూడా మెగాస్టార్ ప్రస్తావించారు. ప్రజారాజ్యం పార్టీ జనసేనగా రూపాంతరం చెందిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు తమ్ముడు పవన్ కళ్యాణ్ నెరవేరుస్తున్నాడని ఆయనకు తన పూర్తి మద్దతు ప్రకటించడంతో సినీ, రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ మొదలైంది. ఇక 'లైలా' ప్రీ రిలీజ్ వేడుకలో 30 ఇయర్స్ పృథ్వీరాజ్ మాట్లాడిన మాటలు సంచలనం సృష్టించాయి. ఈ సినిమాలో 150 గొర్రెలు ఉండాలని, కానీ లాస్ట్ సీన్లో నా బామ్మర్దులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారని, కరెక్ట్గా లెక్కేస్తే 11 గొర్రెలు ఉన్నాయని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు వైసీపీని టార్గెట్ చేసినట్లుగా ఉన్నాయంటూ ఆ పార్టీ శ్రేణులు మండిపడుతున్నాయి. 'లైలా' సినిమాను బాయ్కాట్ చేయాలంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున క్యాంపెయినింగ్కు దిగారు వైసీపీ అభిమానులు. అన్ని వైపుల నుంచి విమర్శలు రావడంతో హీరో విశ్వక్ సేన్, నిర్మాత సాహు గారపాటిలు మీడియా ముందుకొచ్చి వైసీపీ శ్రేణులకు క్షమాపణలు చెప్పారు. ఎంతో కష్టపడి తీశామని, సినిమాను చంపేయొద్దని రిక్వెస్ట్ చేశారు. జరిగిన దాంట్లో మా ప్రమేయం లేదని, ఒక వ్యక్తి చేసిన తప్పుకు నేనెందుకు బలవ్వాలని ప్రశ్నించారు. అయినప్పటికీ వైసీపీ అభిమానులు బైకాట్ లైలా క్యాంపెయినింగ్ చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో విశ్వక్ సేన్కు గట్టి మద్దతు దొరికింది. నందమూరి అభిమానులంతా ఆయనకు బాసటగా నిలుస్తున్నారు. ఇప్పటికే వైసీపీ అభిమానులకు మీరు సోషల్ మీడియాలో కౌంటర్లిస్తూ 'లైలా' సినిమాకు మద్దతుగా మాట్లాడుతున్నారు.